నమస్తే అండి, welcome back to my channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. దీపావళి అయిపోయిన తర్వాత చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మరి నిన్న పండగ కదండి, కొంచెం బిజీగా ఉండటం వలన వీడియో పెట్టలేదు. ఇక ఈరోజు కూడా మంచి ఉపయోగకరమైన టిప్తోనే మీ ముందుకు వచ్చాను. నిన్న దీపావళి మనందరం కూడా చక్కగా పిండి వంటలు చేసుకొని పిల్లలతో సరదాగా జరుపుకున్నాం కదా. ఇక ఈరోజు దీపావళిలో స్పెషల్ ఏంటి? దీపాలు పెట్టడం. ఆ దీపాలు కూడా చాలామంది మట్టి ప్రమిదలతో పెడుతూ ఉంటారు, మరికొంతమంది పిండి ప్రమిదలను వాడుతూ ఉంటారు, మరికొంతమంది ఎలక్ట్రిక్ ప్రమిదలని, వాటర్ వేస్తే వెలిగే దీపాలని ఇలా చాలా వస్తున్నాయి కదండి మార్కెట్లో, ఆన్లైన్లో. సో అవి తీసుకొని పెడుతూ ఉంటారు. పిండి ప్రమిదలు అయితే మనం ఆవుకు పెట్టేయచ్చు. ఇక ఎలక్ట్రికల్ ఆయిల్ అంటే సారీ వాటర్ వేసేవి ఇట్లాంటివి ఏవైనా కూడా వాటికి పెద్దగా మనం క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక వీటి విషయానికి, మన మట్టి ప్రమిదల విషయానికి వస్తే కనుక ఈ మధ్య చాలా తక్కువగానే పెడుతున్నారులేండి. అయితే ఇలా పెట్టిన వాళ్ళు కొంతమంది ఏంటంటే మట్టి ప్రమిదలే కదా అని పక్కన పెట్టేస్తూ ఉంటారు. మరి కొంతమంది వాడుకుందాంలే, ఎందుకు పారేయటం, ఒక్కసారే కదా వాడాము అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి ఈ టిప్పు. సో ఇంత ఉపోద్ఘాతం ఏంటి అనుకోకండి, సరదాగా చెప్పాను. మట్టి ప్రమిదలు కూడా ఇప్పుడు డజన్ 30 రూపాయలు చెప్తున్నారండి. మరి మనం అడిగితే 25 ఇస్తున్నారు. సో ఇలా యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ టిప్ అనమాట. ఇది ఆల్రెడీ కొత్త టిప్ ఏం కాదండి, చాలామంది చాలాసార్లు వీడియోస్లో పెట్టారు. నేను కూడా ఆ విధంగా చూసి ఈ విధంగా మట్టి ప్రమిదలను క్లీన్ చేసిన తర్వాత బాగున్నాయి, నీట్గా క్లీన్ అవుతున్నాయి కదా, సో ఈ టిప్ చెప్తే తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఈ విధంగా మనం దీపాలు పెట్టిన ప్రమిదలను తీసుకొని అందులో ఉన్న ఒత్తుల్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఏదైనా పనికిరాని గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం సర్ఫ్ లిక్విడ్ కానీ లేదా ఒక టీ స్పూన్ సర్ఫ్ పౌడర్ కానీ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ ప్రమిదలను అందులో వేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు చల్లారినంత వరకు ఉంచి క్లీన్ చేసేసుకొని మంచినీళ్ళతో కడిగేసుకుంటే శుభ్రంగా కొత్త ప్రమిదల్లా తయారైపోతాయి. జిడ్డంతా పోయి వీటిని ఎండలో పెట్టుకొని మళ్ళీ మనం తిరిగి వాడుకోవచ్చు. ఈ విధంగా ప్రమిదల్ని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిన టిప్పే, కొత్తదేం కాదు, మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇక ఇవి క్లీన్ చేసేసిన తర్వాత మనం ఎండలో పెట్టేసి వచ్చిన తర్వాత ఈ వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో అది పారేయచ్చు. మీరు చూసినట్టయితే చూస్తున్నారా, ఆయిల్ మొత్తం వచ్చేసింది ఇందులోకి. ఇక నెయ్యి పోసిన దీపాలు అయితే ఇంకా ఇబ్బంది అండి, వాటిని ఇంకొంచెం ఎక్కువ సర్ఫ్ వేసి 2 సార్లు క్లీన్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మన ప్రమిదలు రెడీ అయిపోయాయి. టిప్ నచ్చింది కదండి, నచ్చితే ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.